హాయ్ హలో నమస్తే, welcome to hashtag. నేను మీ సాయి కుమార్. గత కొద్ది రోజులుగా నెల నెలల నుంచి అయితే హైదరాబాద్ చేస్తున్న కూల్చివేతలు అయితే హైదరాబాద్లో చాలా వరకు దుమారమే రేపుతున్నామని చెప్పుకోవచ్చు. అయితే రెండు రోజుల నుంచి అయితే నాగార్జున గారి n convention కూల్చేసిన తర్వాత ఇది ఎన్ చాలా మందికి తెలియని వారికి కూడా ఇది తెలిసింది. అయితే దీని మీద అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఎలా భావిస్తున్నారు అనేది అయితే ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పబ్లిక్ తో మాట్లాడి వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు అంటే అది మంచి పనా లేకపోతే ఏంటి అనేది అయితే పబ్లిక్ పబ్లిక్ అయితే అడిగి తెలుసుకుందాం రండి. ఇది హైదరాబాద్ ఈ దాడులు జరుగుతున్నాయి కదండి, అంటే బిల్డింగులు కూల్చేస్తున్నారు చెరువుల్ని కాపాడాలని, మరి దాని మీద మీరేమనుకుంటున్నారు?
అది యాక్చువల్గా మంచి పనేనండి చేసేది అయితే. ఎందుకంటే ఇప్పుడు ఏం చేస్తారంటే అందరూ గవర్నమెంట్ ఉందని అహంకారం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాళ్ళు ఏం చేస్తారంటే చెరువులు పూడ్చి ఇల్లు కడుతున్నారు. ఇప్పుడు వర్షాలు పడినప్పుడు చెరువులలోకి రావాల్సిన నీరంతా ఏమవుద్ది, అప్పుడు ఇళ్ళలోకే కదా వెళ్ళాల్సింది. ఇళ్ళలోకి వెళ్ళాలా లేదంటే రోడ్లన్నీ బ్లాక్ అవ్వాలా, ఎక్కడికక్కడ జనాలకి ఇబ్బంది. అది ప్రతి చోట చెరువులు కబ్జాలు చేయడము, ఫంక్షన్ హాల్స్ కానీ ఇంకోటి స్కూల్స్ కానీ కాలేజీలు కానీ కట్టడము, అది ఎప్పటికైనా ఇప్పటికి కాకపోయినా ఇంకా ముందు తరానికైనా ఇబ్బంది కలిగించే విషయం అది. ఇప్పుడు మన సీఎం గారు రేవంత్ రెడ్డి అన్న గారు చేసే పని మాత్రం మంచిదని నేను అనుకుంటున్నాను, నా ఒపీనియన్ అది. ఎప్పుడో చేయాల్సింది, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు మాట్లాడాడు దీని గురించి. ఇప్పుడు మొదలు పెట్టాడు ఎట్లా ధైర్యం చేసి, దానికి సహకరిస్తే మంచిదని నా ఒపీనియన్. పబ్లిక్ కూడా
అంటే గత చూసుకుంటే గతంలో మొన్నటి దాకా అయితే పొలిటీషియన్స్ వరకే జరిగింది. ఇప్పుడేమో అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు నాగార్జున కూడా మొన్న n convention కూడా కూల్చేశారు. అంటే ఇది ఎక్కడ దాకా పోవచ్చు అనుకుంటున్నారు?
ఎక్కడ దాకా పోవద్దు అనేది నేను నీకు మీకు చెప్పలేను నేను అట్లా. కానీ ఇదివరకు అది రెండు వేల పద్నాలుగులో నాకు తెలిసి అప్పుడు కూడా కొంచెం ఇష్యూ జరిగింది. ఏ రకంగా జరిగింది ఏమైంది అనేది అంత పెద్దగా నాలెడ్జ్ నాకు లేదు. కానీ అప్పుడు కూడా కొంచెం ఇష్యూ జరిగింది, మళ్ళీ కప్పేశారు, ఇప్పుడు బయటకు వచ్చింది. ఫస్ట్ అక్కడ నుంచే మొదలు పెట్టాడు ఆయన. అది పెద్ద తరహమైన పనే కానీ ఎంతవరకు అవుతుందో చూడాలి. అది జరిగితే మాత్రం మంచిదే. చెరువులన్నీ యథావిధిగా ఉన్నాయి అనుకోండి, ఇళ్ళకి ఇబ్బంది కలగదు. చెరువులు తీసేసి ఇల్లు కట్టేస్తే మాత్రం చెరువులోకి రావాల్సిన ఇల్లు నీళ్ళు అనేటివి ఇండ్ల మీద కానీ రోడ్ల మీద కానీ ఖచ్చితంగా వస్తాయి. సామాన్యమైన జనానికి ఇబ్బంది పడుతుంది. ఎవరికైనా ఉన్నత అధికారులకు మాత్రం ఇబ్బందులు కలగవు ఎప్పుడు కూడా. ఏదేమైనా మన మిడిల్ క్లాస్ సామాన్యమైన జనానికి ఇబ్బందులు కలుగుతాయి ఇవన్నీ. సో ఆయన ముందు చూపుతో ఏదో మంచి చేద్దాం అనుకుంటున్నాడు, చేస్తే బాగుండు అనేది నా ఉద్దేశం. నా సపోర్ట్ అయితే ఉంది. నేను చేయగలిగిన నలుగురికి చెప్తాను ఇది మంచి పని అని, ఆ మాత్రంగా నేను చేస్తాను.
మరి అంటే ఆ టైంలో ముందు గత గవర్నమెంట్ కానీ అంతకుముందు కానీ ఏదైనా కానీ వాళ్ళకి అసలు పర్మిషన్లు ఇచ్చి పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకి అసలు అంటే ఎందుకంటే ఎలక్ట్రిక్ విషయంలో కానీ ల్యాండ్ ఏ విషయంలో అయినా వాళ్ళకి అసలు ఆ పర్మిషన్ ఇవ్వ ఇచ్చిన అధికారుల మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
అది నేను అంత పెద్ద పెద్ద మాటలు చెప్పలేను, కానీ నా వరకైతే ఇది చేసేది తప్పని కాదనేది నా గట్టి ఉద్దేశం, నా నిర్ణయం.
మొత్తానికి అయితే ఫైనల్ గా చెప్పాలంటే ఏం చెప్తారు?
చేసేది మంచి పని అని చెప్తాను. ఆయన వెళ్తున్న దారి మంచిది, ఎంచుకున్న దారి మంచిది, ఆయన చేయాలనుకున్న మంచి మంచిది జనానికి. ధైర్యం చేశాడు, ముందుకు వెళ్తున్నాడు, వెళ్ళనివ్వాలి, చేయనియాలి, అది నేను చెప్పదలుచుకున్నాను.
అదే హైదరాబాద్ దాడులు జరుగుతున్నాయి కదండి, దాని మీద మీరు ఏమని భావిస్తున్నారు?
ఇప్పుడు దాడులు చేయటం అని అంటే ఎఫ్టిఎల్, బఫర్ జోన్ రెండు చెప్తున్నారు. ఈ రెండిట్లో కూడా గవర్నమెంట్ వాళ్ళు సి- ఎవరైనా కానీ ఆల్ పర్మిషన్స్ ఇస్తేనే వాళ్ళు కట్టారు. బిల్డర్స్ కట్టనివ్వండి, ప్రైవేట్ వాళ్ళకి ఎవరైనా కానీ. కట్టిన తర్వాత ఇప్పుడు in the name of protection of lakes or so అని చెప్తున్నారు. మరి ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళు కూడా విక్టిమ్స్ అవుతారు కదా. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మీరు ఏమన్నా చెప్తూ, మేము ఒకవేళ కనుక గవర్నమెంట్ది పర్మిషన్స్ ఉండి కనుక చేస్తే వాళ్ళకి ఈ విధంగా ఇస్తాము అని ఒక హామీతో మీరు చేస్తే బాగుంటుంది. కానీ వితౌట్ ఎన్ని హామీ లేకుండా వాళ్ళు ఒక రకమైన ఇన్సెక్యూరిటీ, ఒక భయాన్ని, ఒక ఆందోళనని, ఎంప్లాయీస్ ఉంటారు, నిరుద్యోగులు అనేక మంది, అనేక రకాల ఫీల్డ్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా అనేక సమస్యలు ఉంటాయి. ఈ సమస్య ఎంత ముఖ్యమో వాళ్ళని వాళ్ళ సమస్యలు కూడా అంతే ముఖ్యం. కాబట్టి జస్టిఫైగా మీరైనా కోర్టుకి వెళ్ళండి అంటున్నారు. కోర్టుకి వెళ్తే ఏంటో మీకు తెలుసు, takes time. But as a గవర్నమెంట్గా బాధ్యత కూడా ఉంది మీకు. ఊరికినే పబ్లిక్ని ఎఫెక్ట్ చేయటమే కాదు, డైరెక్ట్గా మీరు ఎఫెక్ట్ చేస్తున్నారు. తప్పు ఉంటే అది వేరే సంగతి. ఒకవేళ అన్నీ కరెక్ట్గా జరిగి జెన్యున్ కేసులు ఉంటే వాటికి మీరు ఏమి మేము పరిష్కారం చెప్తాము ఏదో ఒక రకంగా, అంతేగాని ఇది మటుకు మేము చేస్తాము అని ఒక రీజనబుల్గా మాట్లాడి కనుక చేస్తే అది పబ్లిక్ కూడా హర్షిస్తుంది. కానీ అది వన్ సైడెడ్గా, అది it is a political అనేటువంటి యాంగిల్లో మాత్రం పనికిరాదు.
అంటే వీళ్ళు చెప్పుకునేది ఏంటంటే కా- మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మొత్తం కన్ఫర్మ్ అయిన తర్వాతే చేస్తున్నాం అంటున్నారు కదా.
కన్ఫర్మ్ అయిన తర్వాత అంటే గవర్నమెంట్ పర్మి ఏంటి కన్ఫర్మేషన్? బఫర్ జోను, ఎఫ్టిఎల్ మీ దగ్గర కన్ఫర్మేషన్ ఉండొచ్చు. ఆ పర్మిషన్స్ ఇచ్చిన వాటి సంగతి ఏంటి? ఇప్పుడు మీరు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చారు, బఫర్ జోన్లో ఉన్న, ఎఫ్టిఎల్లో ఉన్న, whatever it may be. మరి అప్పటి పరిస్థితి ఏంటి? వాళ్ళ విక్టిమ్స్ని మీరు ఎలా జస్టిఫై చేస్తారు? ఆ జస్టిఫికేషన్ కూడా చెప్పి మీరు చేస్తే మంచిది. ఏ పద్ధతిలో అయితే మీరు చేసే ఆల్టర్నేషన్, ఇప్పుడు కొంతమందికి ఆల్టర్నేషన్ ఇస్తాను, జనరల్ ప్రైవేట్ టాక్స్ ఉన్నాయి, కొంతమందికి ప్రైవేట్ అది అది కూడా కన్సిడర్ చేయాలి. మీరు ఎలా అది మీరు చెప్పాలి. చెప్పిన తర్వాత అది పూర్తిగా కనుక గవర్నమెంట్ పర్మిషన్స్ లేకుండా వాళ్ళు ఆక్యుపై చేస్తే, అదేవిధంగా పేదలు కూడా ఉంటారు. ఇప్పుడు చిత్రపూరి కాలనీలో పేదలది కూడా ఉంటుంది. వాళ్ళంతా ఆర్టిస్టులు, ఆర్టిస్టులు మీరు చేస్తున్నారు ఏంటి? What is the దానికి ఒకవేళ ఆ తప్పు మీరు పర్మిషన్స్ మీరే ఇచ్చినప్పుడు అది ఎట్లా తప్పు అవుతుంది?
అంటే ఆ టైంలో ఉన్న గవర్నమెంట్ తో లంచాలు ఇచ్చో ఎలాగో అక్రమంగా
మీరు లంచాలు ఇచ్చారో, whatever it may be, it is the government. మీరు గవర్నమెంట్, ప్రీవియస్ గవర్నమెంట్ చేసినటువంటి తప్పుకి పరిష్కారం ఇస్తారా? తప్పు అయితే అది కరెక్ట్ అయితే నో నో ప్రాబ్లమ్. అది కూడా ప్రీవియస్ గవర్నమెంట్ తప్పు చేసింది అనుకో అంటున్నారు కదా. తప్పు చేసినప్పుడు మరి విక్టిమ్ని వీళ్ళు పబ్లిక్ కాకూడదు కదా.
Whether is poor or rich, whatever it may be, it is he's a person. కాబట్టి జస్ట్ ఇప్పుడు ఎవరికైనా కానీ పూర్కి కానీ బాగా ఉన్న వాళ్ళకి ధనికులకు కానీ ఈక్వల్ అనే జస్టిఫికేషన్ అనేది ఉందని చెప్తారు. But it is also be proved in this system, in in this item also.
అంటే ఇప్పుడు దానిగా అందరినీ ఒకేలాగా చూస్తామని చెప్పడానికే నాగార్జున గారి n convention కూడా
ఒకేలాగా చూడటానికి కోలగొడుతున్నారు మీరు. మీరు పర్మిషన్స్ పక్కాగా జస్ట్ మీరు పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఏంటి పరిస్థితి ఆ మాట మాట్లాడండి. అంతేగాని బఫర్ జోన్లో ఉంది కనుక పడగొడుతున్నాము, ఎఫ్టీఎల్లో ఉంది కనుక పడగొడుతున్నాము, it is not correct.
అంటే మీరు అనేది ఏంటంటే వాళ్ళు ఎంతవరకు ఆక్రమించి కట్టారు, ఎంత అట చేసినా అధికారులతో ఇంటెన్షన్ లేకుండా జరగదు.
అధికారుల పర్మిషన్స్ లేకుండా జరగవు. కానీ అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అది ఎవరైనా కానీ ప్రీవియస్ గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు పబ్లిక్ని విక్టిమ్ చేయకూడదు. ఒకవేళ మీరు ఇదే కాపాడుకోవాలంటే వాళ్ళకి ఆల్టర్నేషన్ చెప్పి చెయ్యండి, no problem. If it is criteria, first criteria అయినప్పుడు.
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే చెరువుల్ని పెద్దవాళ్ళు మాత్రమే చెరువుల్ని అన్నిటి ఆక్రమించి కడుతున్నారు అంటున్నారు.
లేదు, పెద్దవాళ్ళు కాదు, చిన్నవాళ్ళు కూడా ఆక్యుపై చేశారు. ఇప్పుడు ఆ గండిపేటలో అందరూ పెద్దవాళ్ళు కాదు, పెద్దవాళ్ళనే మనం జనరల్గా ఒక పది మంది పేర్లు చెప్తున్నాం. కొన్ని చాలా చిన్న పేదలు కూడా ఆక్యుపై చేసినవి కూడా ఉన్నాయి చాలా చోట్ల. కాబట్టి అది ఈక్వల్ జస్టిఫికేషన్ ఉండాలి కనుక మీరు పేదలకు ఒకటి ఇంకొకళ్ళకి ఇంకొకటి కాదు. పొరపాటు చేసింది గవర్నమెంట్, మీరు రెక్టిఫై చేస్తున్నప్పుడు ఆ రెక్టిఫికేషన్లో జస్టిఫికేషన్ ఉండాలి.